Hi friends, welcome to Chandrakala Tips. నేను మీ చంద్రకళ. మీరు అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వత్తులు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పత్తిని మంచిగా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుంటే గింజ తొందరగా తీయడం వస్తుంది. ఎండలో పెట్టుకున్నాక ఇలా గింజ ఇలా ఒలుసుకోవాలి. ఒక్కొక్క గింజ దుమ్ము లేకుండా చూసుకోవాలి. పత్తి మీద కొంచెం కూడా దుమ్ము ఉండకూడదు. మనము దీపారాధన చేసే వత్తులు నీట్గా దుమ్ము లేకుండా ఉండాలి. అందుకోసమని కొంచెం కూడా దుమ్ము ఉంచుకోవద్దు. ఒకవేళ ఉన్నా తీసేయాలి. పత్తిని ఈ విధంగా మొత్తం గింజలు లేకుండా తీసేసినాక మనము విభూతి చేతులకి రాసుకొని ఈ విధంగా దారం మెల్లగా మెల్లగా కొంచెం కొంచెంగా చేయాలి. మీకు వచ్చినట్టయితే, మీకు ఇదివరకు వచ్చినట్టయితే నేను చెప్పనవసరం లేదు, మీరే నాకు నచ్చి చెప్తారు. ఎవరైనా ఒత్తులు నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో చేసుకొని ముట్టించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇట్లా చేసుకోవడానికి మనం ఇట్లా గింజ తీసుకొని పత్తిని మంచిగా శుభ్రంగా చేసుకున్నాక విభూతితోని చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నా వీడియోలు మీకు ఎప్పుడు తెలుస్తాయి, నేను ఏం వీడియోలు చేసినా. ఇలా ఒత్తులు చేసుకున్నాం అనుకో ఇంట్లోనే ముట్టించుకోవచ్చు. మనం కార్తీక మాసంలో త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు ముట్టించుకుంటాం కదా, అవి కూడా ఇట్లనే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఏముంది, కొంచెం కాటన్ ఉంటే సరిపోతుంది మన ఇంట్లో, దాంతో ఇట్లా చేసుకోవచ్చు. గింజలు తీసేసుకొని పెట్టుకుంటే ఒక డబ్బాలో పెట్టుకుంటే ఎప్పుడైనా ఇలా చేసుకోవచ్చు. నేను ఎప్పుడూ వత్తులు కొనను, చిన్నప్పుడు నేర్చుకున్నాను నేను వత్తులు. అందుకోసం నేను ఎప్పుడైనా ఇట్లనే చేస్తా, చేసి ముట్టించుకుంటా. ఇదే పుణ్యం కదా మనం చేసుకుంటే. ఈ గింజలు కూడా మనము వట్టికి ఎక్కడ పడితే అక్కడ పడేయద్దు. తొక్కే ప్లేస్లల్లో, నడిచే ప్లేస్లల్లో అస్సలు పడేయద్దు. చెట్లల్లోనైనా లేకపోతే ఆవుకైనా పెట్టండి పుణ్యము, కానీ వట్టిగా గింజలు పడేయద్దు. ఇట్లా అంతా పత్తిని మంచిగా విప్పుకున్నాక విభూది ఉంటుంది కదా మన ఇంట్లో ఎట్లయినా, విభూదిని ఇట్లా వేళ్ళకు రాసుకొని కొంచెం కొంచెంగా తీసి ఇట్లా మెల్లమెల్లగా తీసి కొంచెమే పత్తి పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం నేర్చుకున్నట్టయితే ఇట్లా కొంచెం కొంచెం పత్తి పెట్టుకొని ఇంత దారం తీసుకొని ఇట్లా దారం వచ్చాక వేళ్ళ వేళ్ళ మధ్యలో ఇట్లా ఐదు పోగులు అట్లా వేసుకొని మూడు వేసుకొని ఇట్లా నా ఇట్లా నలిపినట్టు చేయాలి. చూసి నేను వీడియోలో చూపించినట్టు మీరు ఇట్లా చేసుకోండి. అట్లా మీకైతే ఇంట్లో ట్రై చేయండి. వత్తులు ఎన్నైనా చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోవడం ఫస్ట్ ఇట్లా నేర్చుకోండి. నేర్చుకున్నాక మీకు ఎన్ని వత్తులు అంటే అన్ని వత్తులు వస్తాయి, ఈజీ అవుతుంది. ఫస్ట్ టైం కొంచెమే పత్తి పట్టుకోవాలి, బాగా ఎక్కువ పట్టుకోవద్దు. ఎక్కువ పట్టుకుంటే మనకు వత్తులు చేయడానికి రావు, పత్తి అంతా ఖరాబ్ అవుతుంది. ఆ విభూది ఎక్కువ పెట్టుకోవాలి, కొంచెం విభూది వేళ్ళకి ఎక్కువ పెట్టుకొని చేస్తూ ఉంటే అదే వస్తుంది. కొంచెం కొంచెం పెట్టుకుంటే ఎన్ని వత్తులైనా చేసుకోవచ్చు ఇట్లా ఈ విధంగా. ఫ్రెండ్స్, మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఎవరైనా నేర్చుకుంటే నాకే సంతోషం అవుతుంది.